అందరికీ నమస్కారం అండి. మా మట్టి చట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ మా కృతజ్ఞతలు.
కాకరకాయ కారం చేసుకుందామండి ఇప్పుడు. రండి చూద్దాం నేను ఎలా చేస్తున్నానో. తక్కువ నూనె వేసి మనం ఈ ఏపుడు చేసుకుందామండి. ఇప్పుడు ఒక రెండు గిద్దలు వేసుకున్నాం కదా, దాంట్లో పల్లీలు, తర్వాత కొంచెం ధనియాలు, మనకు కావాల్సిన పప్పులన్నీ వేసుకోవచ్చండి ఉంటే. నేను మాత్రం కొన్ని వేస్తున్నాను, ఒకసారి చూడండి. పచ్చెనగపప్పు, ధనియాలు ఇవన్నీ వేసుకున్న తర్వాత వేగాలండి బాగా పల్లీలు. తర్వాత ఎండుమిరగాయలు వేసుకున్నాం. లాస్ట్లో వేసుకోవాలండి ఎండుమిరగాయలు, ఎందుకంటే ముందే వేసుకుంటే మాడిపోతాయి కదా, అందుకని. ఇప్పుడు మళ్ళీ జీలకర్ర వేసుకున్నాము, కొంచెం కరివేపాకు, ఉప్పు ఇవన్నీ వేసేసుకొని ఏం చేసుకొని ఇప్పుడు దంచేసుకుందామండి చక్కగా. చూద్దాము రండి ఎలా దంచుతున్నాను. దంచేసుకున్న తర్వాత లాస్ట్లో ఎల్లిపాయలు వేసి దంచాలి, ముందే వేసుకుంటే శుద్ధగా అయిపోద్ది. ఇప్పుడు మనం కా ముందే హాఫ్ బాయిల్ తీసుకున్నానండి కాకరకాయలు. కాకరకాయలు తీసుకున్న దాంట్లో కొంచెం విత్తనాలు తీసేసుకుందాము. ఆ విత్తనాలు తీసేసుకొని తర్వాత ముందుగా ఒక పక్కన పుట్నాలును ఈ యొక్క పల్లీలు ఈ పొడి రెండు కలిపి కొంచెం నీళ్ళు పోసుకొని కొంచెం ముద్దలాగా చేసుకొని ఆ ముద్ద కొంచెం కాకరకాయలో కొంచెం కొంచెం ఇలాగా స్టఫ్ చేసుకోవాలి. స్టఫ్ చేసుకుంటే కొంచెం ఈ కారం కూడా కారం పొడి కూడా కలుపుకుందాము, కొంచెం టేస్ట్గా ఉంటుంది. చూడండి ఒకసారి ఎలా చేస్తున్నాను. ఎక్కువ చేసుకోకూడదు, ఎక్కువ పెట్టుకుంటే బాగా ఇట్లా ఉబ్బిపోద్ది బాగా, శనగపిండి కదా. వేపేటప్పుడు చక్కగా ఉంటుంది తక్కువ పెట్టుకుంటే. ఇప్పుడు రెండు గిద్దలు మళ్ళీ నూనె వేసాను, ఎక్కువ వేయలేదు అన్నమాట. ఏ ఏం చేసుకుందాము ఈ నూనెతోనే సరిపోద్ది. ఎక్కువ నూనె వేసుకుంటే మనం ఎక్కువ నూనె కానీ కారం కానీ ఉప్పు కానీ ఎక్కువ తినకూడదు, అందుకని మనం తక్కువ తక్కువ నూనెతోనే మీకు చూపిస్తున్నాను. వేగిపోతున్నాయండి చక్కగా, చూడండి ఒకసారి వేగిపోయినాయండి. ఇంకా అయిపోయినట్టే, దాంట్లో వేపటం అనేది లేదు. వేగిపోయింది తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న కారం ఉంది కదా పక్కన, ఆ కారం మళ్ళీ కొంచెం ఇలా చీల్చుకొని మళ్ళీ కాకరకాయలని ఆ కారం దీంట్లో పెట్టుకుందాము.
ఒక్కడ ఒక్కడు చూపిస్తా ఉండు.
కాకరకాయలు ఒకసారి చూడండి ఎలా పెడుతున్నానో. అలా పెట్టుకొని ఆ ఉండా కారం మళ్ళీ మిగిలింది మనం ఇలాగా పోసుకుంటే సరిపోద్ది. అయిపోయినట్టు ఇక కాకరకాయ ఇప్పుడు అయిపోయింది. ఒకసారి చూడండి మీరు ఎలా ఉందో. దాంట్లో కొంచెం మనం ఒక ఉల్లిపాయ ముక్కలు నంచుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు తిని చూడండి ఒకసారి. నేను చేసే వంటలన్నీ ఎప్పుడో డెబ్బై ఏళ్ళ నాటి వంటలండి. మీరు జాగ్రత్తగా చూసి అలా చేసుకోండి. ఇవి చాలా ఆరోగ్యకరమైన నేను చే చూపిస్తున్నాను. చేసి కొత్తగా ఎట్లా ఉందో ఏంటో మీరు కామెంట్ చేయండి.
ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరూ కూడా లైక్ చేయండి, చాలామందికి రీచ్ అవుతుంది. చాలా thanks అండి మీ అందరికీ.